మన ఊరి ముచ్చటకు స్వాగతం. ఈ నెల 13వ తేదీ నుండి 17వ తేదీ వరకు కురిసే భారీ వర్షాల కారణంగా కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ ఆదేశాల మేరకు శనివారం బీర్కూర్ మండలంలోని బరంగేగి, బైరాపూర్, సంబాపూర్, బీర్కూర్, దామరంచ, కిష్టాపూర్, వీరాపూర్, చించొల్లి, అన్నారం, తిమ్మాపూర్ తదితర గ్రామాలలో ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టడం జరిగిందని బీర్కూర్ ఎంపీడీఓ మహబూబ్, బీర్కూర్ తహసీల్దార్ సాయి భుజంగరావు ప్రత్యేక కార్యాచరణను నిర్వహించడం జరిగిందని అన్నారు. మండలంలోని పలు గ్రామాలలో గల లోతట్టు ప్రాంతాలను, గృహాలను సందర్శించి ముందస్తు జాగ్రత్తలు, సూచనలను గృహ నిర్వాహకులకు అందజేయడం జరిగిందని అన్నారు. వర్షాకాలంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కొనేందుకు అప్రమత్తంగా ఉండాలని గ్రామాల వారీగా పంచాయతీ కార్యదర్శులకు సూచించారు. అనంతరం గ్రామాలలో భారీ వర్షాల వల్ల జరిగే ప్రమాదాల పట్ల మైకుల ద్వారా దేవాలయాల్లో దండోరా వేయించారు. నేడు భారీ వర్షాల వల్ల ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అప్రమత్తంగా ఉండే విధంగా వ్యవహరించాలని అన్నారు. వర్షాల వల్ల త్రాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్తలు చేపట్టాలని అన్నారు. దీనితో పాటు వర్షాల వల్ల శిథిలావస్థలో ఉన్న గృహాలను గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు చేపట్టాలని సూచించారు. దీనితో పాటు సీజనల్ వ్యాధులు రాకుండా మండల వైద్య శాఖ అధికారులు తక్షణ వైద్య చర్యలు చేపట్టాలని అన్నారు. దీనితో పాటు మండలంలోని వీరాపూర్, కిష్టాపూర్ చెరువుల వాగులు పొంగి పొర్లుచున్న వాటిని పరిశీలించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పర్యవేక్షకులు Bhanuprakash, deputy tahsildar Ravikumar, RI Vijay Kumar, MPSO Ramana, panchayat కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
సమస్త చించోలి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, నేటి నుంచి 3 రోజులు భారీ వర్షాల కారణంగా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎవరు కూడా పాడుబడ్డ ఇళ్లలో ఉండకూడదు, విద్యుత్ స్తంభాలను తాకకూడదు, మంజీరా వైపు, చెరువు కుంటల వైపు వెళ్ళకూడదు. అవసరమైతే అత్యవసర పరిస్థితి ఉంటేనే బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం.